ఈ తల్లి వేరే చర్చికి వెళ్ళేవాళ్ళు. అందుకట ఇక్కడికి వచ్చిన టైంలో వారికి ఉన్న పరిస్థితులు అంటే అప్పులు, పీకల్లో తప్పులు, అవునా?
మా మా ఇంట్లో నేను నాకైతే చాలా విశ్వాసం అండి. నేను ఇక్కడికి వచ్చి వత్తం కూడా అయ్యగారు ఎక్కడెక్కడ పెట్టారు, చాలా చోట్ల మారినప్పుడు ఎనిమిది సంవత్సరాలు పెట్టి వస్తున్నాను. మా ఇంట్లో పరిస్థితి అయితే ఇంకా అప్పులు ఇంకా చాలా దారుణం అండి, ఇంకా చెప్పలేను అది. వచ్చినప్పుడు లాస్ట్కి వీళ్ళు అన్నారు, ఇంకెందుకు ఉన్న ఇల్లు అమ్మేసి మనం తీర్చేద్దామని అని అంటే, అప్పుడు నేను ప్రేయర్ చేసుకుని ఇంకా సరే ఓడిపోయాను, నేను దేవుళ్ళో ఓడిపోయాను. నేనంటే మా ఇంట్లో ఎవరు నమ్ముకోరండి దేవుణ్ణి, నేను ఒక్కదాన్నే దేవుళ్ళో మారాను చిన్నప్పటి నుంచి. అయితే నా ఈరోజు నేను ఓడిపోయాక ఇంకా నాకు ఇల్లు ఉంటే ఎందుకు, ఉండకపోతే ఎందుకు, ఓడిపోయాను దేవుళ్ళో అమ్మేసుకోండి అని పిల్లలకి ఈయనకి చెప్పేసి మేమిద్దరం వచ్చామండి చర్చికి ఇక్కడికి. అంటే ఆయన వచ్చి అడిగారు, అడిగితే ఏముందంటే ఇంకా అప్పులు అవి ఇంకా మాకు తీర్చే శక్తి లేదు, ఇంక శివరాఖరికి వచ్చేసింది అని చెబితే మిమ్మల్ని ఒకసారి రమ్మన్నారు అని అన్నారండి. అని అంటే ఇంకిద్దరం వచ్చామండి ఇలాగే పైకి. వచ్చేసరికి అయ్యగారు అన్నారు, మరి ఏంటి మీ పరిస్థితి అంటే, మా పరిస్థితి అయితే ఇంక చెప్పలేమండి, ఆఖరికి ఇంటి కాగితాలు కూడా బ్యాంకులో ఉన్నాయి, లోన్ వాళ్ళు వాళ్ళు ఎండవర్ అయిపోతుంది ఇల్లు కూడా అని చెప్పాను. చెప్తే ఏం కాదు మీరు భయపడకొద్దు అని ఇద్దరికి ప్రేయర్ చేశారండి. ప్రేయర్ చేశాక ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళే వెళ్ళాక మన్నాడు మాకు అసలు ఇంక ఎంత మిరకల్ అంటే మొత్తము అసలు ఎలా దులిపేస్తే చట్నీ ఏంటండి పళ్ళు ఎలా పడిపోతాయో అసలు అలాగా మాకు డబ్బులు రావటం, మేము అప్పులు తీర్చటం, మొత్తం ఇంకా
వన్ డేలో వన్ డేలో
ఒక్క వారంలో మొత్తం తీరిపోయినాయి.
ప్రభుకే మహిమ కలుగును కాక. లాక్స్ ఆఫ్ రూపీస్ పోగొట్టుకోవాల్సిన ఇల్లు దేవుడు నిలబెట్టేశాడు.
ఫుల్ గర్వి గర్వం కూడా ఉండేది నాకు, ఎందుకంటే నేను పుట్టుకలోంచి ఆస్తి పరుల్లో పుట్టిన వాళ్ళని, కొంచెం లోకంలోని మనుషుల్ని నేను ఎప్పుడు ఆఖరికి దేవుణ్ణి కూడా లెక్క చేయలేదండి. యేసుప్రభు అంటే అసలు ఎంత చిరాకు అంటే నా అంత చిరాకు ఇంకొకరికి ఉండదు. ఇక్కడికి పెళ్ళయి వచ్చాక ఇక్కడ మేము దేవుడు చెప్పినట్టుగా ఇల్లు కొనుక్కున్నాం. ఇప్పుడు అదే నా మూడు నాలుగు కోట్లు ఇల్లు అండి, అది మూడు అంతస్తుల బిల్డింగ్ అండి అది.
ఈ మధ్య ఈ మధ్యన చెప్పారు, కుమారుడు యుఎస్ వెళ్ళాలి, మంచి శాలరీతో జాబ్ రావాలి, ప్రేయర్ చేయండి.
ఇప్పుడు మా అబ్బాయికి అయితే సంవత్సరం అంటే నెలకే పది లక్షలు అండి, ఎంత పది లక్షలు అండి జీతం, నెలకి పది లక్షలు అండి డాలర్స్
ఒక లక్ష ముప్పై ఐదు వేల డాలర్స్ అండ్ ఫర్ యానం ప్యాకేజ్. చప్పట్లు కూడా దీన్ని మేము పచ్చుదాం. ఇలాంటి హాలిడేస్ టైంలో డిసెంబర్ జనవరి మంత్లో వెళ్తే శాలరీ అక్కడ జాబ్స్ ఉండవు, అక్కడే వర్కే చేయరు అనే టైంలో నేను ప్రేయర్ చేసి చెప్పాను.
చేయరండి.
తర్వాత బాబు ప్రేయర్ చేశాను, ప్రశాంత్ బాబు. అద్భుతంగా ఆయన వెళ్ళటం, పంపించిన వాళ్ళే కాకోకుండా కన్సల్టెన్సీ కాకోకుండా నేను డైరెక్ట్గా రిక్రూట్ అవ్వటం, మంచి అద్భుతమైన ప్యాకేజీ రావటం, వా what a miracle. యూఎస్లో అలాంటి ఆపర్చునిటీ రావటం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎంటర్ అయ్యాం. ఇప్పటికే జాబ్ వచ్చి నెల అయిపోయాను నెల అయిపోయాను.
ఆ, నెల అయిపోయింది.
సమస్త మహిమ సమస్త మహిమ ప్రభుకే చెల్లును గాక.
ఇది రెండో నెల, రెండు నెలలకి వచ్చేసిందండి.
గట్టిగా చప్పట్లు. God bless you, God bless you, God bless.
అదే అండి.